జై వారాహి మాత. Welcome to my channel. మనము ఈ రోజులో శుక్రహోరాలో చిన్న పెరుగు కప్పుతో మీరు 11 సార్లు ఈ మంత్రాన్ని గనక అనుకుంటే మీకు శుక్ర భగవాన్ యొక్క కృప కలిగి డబ్బు విషయంలో ఎటువంటి లోటు లేకుండా డబ్బు నిరంతరంగా మీకు వస్తూనే ఉండాలి. మీ ఇంట్లో కనక వర్షం కురవాలి అనుకుంటే తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి. జనరల్గా ఆడవాళ్ళందరూ కూడా ప్రతి శుక్రవారము అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం తలని స్నానం చేసి ఇండ్లంతా కూడా శుభ్రంగా ఉంచుకొని అమ్మవారికి పూజ చేసుకొని పాలతో చేసిన పదార్థాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎర్రటి పూలతో అమ్మవారిని అర్చిస్తూ ఉంటారండి. అయితే ఇదంతా కూడా మన యొక్క డబ్బు అనేది పెరగాలనేది, మంచి ఉద్యోగం ఉండాలనేది, అలాగే మంచి ఇల్లు, వాకిలి, పొలాలు కొనుక్కోవాలని ప్రతి ఒక్కరి ఆశ. ఆ శుక్రవారం పూట అమ్మవారిని పూజించడం వల్ల ఇవన్నీ జరుగుతాయని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారండి. కాబట్టి అలాగే ఆ శుక్రవారం రోజునే శుక్రహోరా సమయంలో ఉదయం 6 to 7 కానీ, మధ్యాహ్నం 1 గంట 2 మధ్యలో, సాయంత్రం అయితే 8 నుంచి 9 మధ్యలో హోరా టైంలో కనుక మీరు ఒకే ఒక పెరుగు కప్పుతో కనుక మీరు ఈ చక్కటి మంత్రాన్ని కనుక మీరు చదివితే 11 సార్లు తప్పకుండా మీకంతా మంచిగా జరిగి డబ్బు అనేది మీ ఇంట్లో అలాగా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో కనకవర్షము అనేది కురవాలి అంటే ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు లేక మీరు మంచిగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. ఇది నో పూజ నో రూల్స్. ఇక్కడ ఎటువంటి రూల్స్ లేవండి. మనం జస్ట్ ఒక పెరుగు కప్పు మన చేతిలో ఉంటే చాలు. ఆ పెరుగు కప్పు బయట నుంచి మీరు కొని తెచ్చుకోవచ్చు, ఇంట్లో అయినా తోడుపెట్టుకోవచ్చు. ఒక చిన్న కప్పులో మీరు పెరుగుని మనము తయారు చేసుకుంటే, అంటే పాలని తోడుపెడితే పెరుగు అవుతుంది కదండి. ఆ పెరుగుతో మనము చిన్న మంత్రాన్ని చదవాలండి. ఆ పెరుగుని ఒక చిన్న కప్పులో, ఏదైనా సరే ఒక చిన్న కప్పులో తీసుకొని శుక్రహోరా టైంలో, మనకి శుక్రవారం రోజున 3 సమయాల్లో హోరా టైం వస్తుంది కాబట్టి ఆ 3 సమయాల్లో ఆల్రెడీ మీకు టైం చెప్పి ఉన్నాను. అదే రాత్రిపూట చేస్తే ఇంకా మంచిది. 8 నుంచి 9 మధ్యలో కనుక ఒక చిన్న కప్పు తీసుకొని ఈ పెరుగు అనేది శుక్రభగవానికి చాలా ఇష్టమంది కాబట్టి ఈ పెరుగుతో చేసిన పరిహారం వల్ల చాలా మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఒక పెరుగు కప్పు తీసుకొని ఆ పెరుగు కప్పులో మీ యొక్క కుడి చేయి యొక్క బొటనవేలుని దాంట్లో పెట్టి తిప్పుతూ, అలాంటి 11 సార్లు రౌండ్గా తిప్పుతూ ఈ మంత్రాన్ని కనుక మీరు 11 సార్లు కనుక చెప్పుకుంటే తప్పకుండా మీకంతా మంచి జరుగుతుంది. దాన్ని ఆ కప్పు పెరుగుని ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా తింటే ఇంకా చాలా మంచి జరుగుతుందండి. అయితే ఈ 11 సార్లు మీ బొటనవేలు తిప్పుతూ ఈ మంత్రాన్ని చదవాలండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః. ఈ పెరుగుతో మనము ఇలా 11 సార్లు ఈ మంత్రాన్ని గనక జపించి అదే మనము నైవేద్యంగా ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కనుక తింటే ఇంటి యజమాని ఈ పని చేస్తే చాలా మంచిదండి. మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు లేకుండా మంచిగా ధనాదాయాలు అనేవి పెరగాలి అనుకున్నప్పుడు చాలా సింపుల్ రెమెడీ అండి. ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన రెమెడీ. ఇక్కడ ఎటువంటి పూజ కూడా చేయవలసిన అవసరం లేదు. మనం పరిశుభ్రంగా ఉంటే చాలండి. ఈ విధంగా చేయటం వలన తప్పకుండా మీ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగి మంచి ధన రాబడి అనేది కలిగి మీ ఇంట్లో కనకవర్షము అనేది కురవాలి అంటే ఈ చిన్న రెమెడీని తప్పకుండా పాటించండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.